Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే జనరల్ స్టడీస్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో జనరల్ స్టడీస్ అనేది మనకి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉంటుంది. ఎస్ఎస్సి సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ కానీ, లేదా ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి కానీ, లేదంటే మనకి పోలీస్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి కానీ, అన్నింటికి గ్రూప్స్ ఎగ్జామ్స్కి అన్నింటికి కూడా మనకి జనరల్ స్టడీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి మనం జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా వారానికి అట్లీస్ట్ ఒక 2 క్లాసెస్ అయినా సరే మనం మిక్స్డ్ మొత్తం అన్ని క్వశ్చన్స్ ఇచ్చుకొని మనం డిస్కస్ చేద్దామండి. మరైతే ఫస్ట్ టైం కనుక మీరు మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అప్పుడే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అప్పుడే మనం ఎక్కువ క్లాసెస్ అనేది చేయగలుగుతాం అనమాట. అలాగే మీరు ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు అన్ని రకాల క్లాసెస్ అనేది మీకు తక్కువ ప్రైసెస్లో మీకు మంచి క్వాలిటీ కంటెంట్తో మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జాతీయ మహిళా కమిషన్ యొక్క తొలి అధ్యక్షురాలు ఎవరు? ఓకే, ఫస్ట్ ఉమెన్ మనకి నేషనల్ ఉమెన్ కమిషన్ యొక్క చైర్పర్సన్ ఎవరు? ఫస్ట్ ఎవరండి అంటే మనకి ఆప్షన్స్ గిరిజా వ్యాస్, పూర్ణిమ అద్వానీ, రేఖా శర్మ అండ్ జయంతి పట్నాయక్ అండి. సో ఫస్ట్ వచ్చేసి మనకి జయంతి పట్నాయక్ గారు వచ్చేసి మనకి ఏంటండి అంటే ఫస్ట్ మనకి నేషనల్ ఉమెన్ కమిషన్కి సంబంధించినటువంటి చైర్పర్సన్ అనమాట. So let us go with the explanation here. చూడండి, 1990లో ఢిల్లీలో హెచ్ఆర్డి శాఖ అంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ శాఖ అనమాట, ఒక మీటింగ్ పెట్టారండి. యాక్చువల్ ఆ మీటింగ్ పేరంటే national prospective plan on women అనేటటువంటి ఒక సెమినార్ అనేది కండక్ట్ చేశారనమాట. అందులో చాలామంది మెంబర్స్ ఏంటంటే నేషనల్ లెవెల్లో ఉమెన్ కమిషన్ ఒకటి ఉండాలి అని చెప్పేసి అనమాట చెప్పడం జరిగింది వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని. సో దీంతో 1990లో ఒక చట్టాన్ని రూపొందించి 1992లో పార్లమెంట్ ఆమోదించి, ఓకేనండి, ఆమోదించిన తర్వాత మనకి జాతీయ మహిళా కమిషన్ ఏర్పడింది. 1992లో మనకి ఓకే కమిషన్ ఏర్పాటైంది. యాక్ట్ వచ్చేసి 1990లో పాస్ చేశారనమాట యాక్చువల్లీ. సో మరి ఇక్కడ తీసుకుంటే మనకి మహిళా కమిషన్లో ఓకే ఒక చైర్పర్సన్తో పాటు 5 మెంబర్స్ ఉంటారండి. అలాగే నెక్స్ట్ సెక్రటరీ ఉంటారనమాట. మరి అందులో మెంబర్స్ని ఎవరు నియమిస్తారంటే కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు నివేదికనిస్తారు. అట్ the same time ఏంటంటే ఆ సభ్యుల యొక్క సభ్యత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా సరే రద్దు చేసేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే సభ్యుల యొక్క పదవీ కాలాన్ని తీసుకుంటే 3 years అండి మనకి. అలాగే సభ్యుల యొక్క పదవీ కాలాన్ని ఇక్కడ పొడిగించవచ్చు, నెక్స్ట్ అలాగే తగ్గించవచ్చు కూడాను. మనకి భారతదేశంలో మహిళలకు సంబంధించినటువంటి రక్షణ అవ్వచ్చు, లేదంటే మహిళల కోసం చేసినటువంటి చట్టాలను సమీక్షించడం కూడా ఓకే అధికారులు ఉంటాయి. జాతీయ మహిళా కమిషన్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, గృహహింస నిరోధక చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా వచ్చినటువంటి కేసెస్ కానీ వాటికి సంబంధించిన చట్టాల్లో ఉన్నటువంటి ఓకే సెక్షన్స్కి సంబంధించి కానీ వివిధ విషయాలన్నింటినీ కూడా పరిశీలించే అధికారం అనమాట జాతీయ మహిళా కమిషన్కి ఉంటుంది. చాలా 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 ఇంపార్టెంట్ ఇది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రామచరిత మానస్ రచించినటువంటి తులసీదాసు ఎవరికి సమకాలీకుడట? ఓకేనండి, రామచరిత మానస్ రిటర్న్ బై తులసీదాస్ మనందరికీ తెలుసును. అయితే ఈయన ఎవరికి సమకాలీకుడు? అక్బర్, ఔరంగజేబ్, జహంగీర్ అండ్ షాజహాన్ అండి. సో ఈయన వచ్చేసి అక్బర్కి సమకాలీకుడు అనమాట. సో వాస్తవానికి తీసుకుంటే మనకి మొఘల్స్ వచ్చేసి 1526 నుంచి 1857 దాకా రూల్ చేయడం జరిగిందండి.
1526 నుంచి 1857 దాకా మనకి టోటల్ మొఘల్స్ ఉంటారనమాట. మన తొలి మొఘలులు మలి మొఘలులు తీసుకుంటే ఓకే 1526 నుంచి 1707 వరకు ఉన్న వాళ్ళని తొలి మొఘలు లేదా గ్రేటర్ మొఘల్స్ అంటారు. 1707 నుంచి 1857 దాకా ఉన్న వాళ్ళని లేటర్ మొఘల్స్ ఉంటారండి. మరి లేటర్ మొఘల్స్ కాకుండా గ్రేటర్ మొఘల్స్ తీసుకుంటే బాబరు, హుమయూను, అక్బరు, జహంగీర్, షాజహాన్ అండ్ ఔరంగజేబ్. మరి ఎవరైతే అక్బర్ ఉన్నారో ఆయన దగ్గర ఆస్థానంలో నవరత్నాలు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. అక్బర్ దగ్గర అబుల్ ఫజల్, అబుల్ ఫైజీ, అబ్దుల్ రహీం వీళ్ళందరితో పాటుగా నవరత్నాల్లో కాకుండా సపరేట్గా ఉన్న వ్యక్తి అనమాట మనకి తులసిదాస్. ఈయన రైటర్ అనమాట. ఈయన రచించింది మనకి రామచరిత మానస్, చాలా చాలా ఇంపార్టెంట్. మరి అక్బర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రూల్ చేశారంటే 1556 నుండి 1605 వరకు. ఎందుకంటే రెండవ పానిపట్టి యుద్ధం అనేది 1556లో జరిగింది. రెండవ పానిపట్టి యుద్ధం తర్వాత అక్బర్ అనమాట రూలింగ్లోకి వచ్చి ఓకేనండి 1556 నుండి దాదాపు 49 సంవత్సరాల పాటు పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత ఎక్కువ కాలం పరిపాలించిన వ్యక్తి ఔరంగజేబు అనమాట. ఆయన 1658 నుంచి 1707 దాకా ఔరంగజేబు రూల్ చేసిన తర్వాత ఔరంగజేబు పరిపాలన తర్వాత మొఘల్స్ ఓకేనండి డిక్లైన్ అవ్వడం జరిగింది. సో అక్కడ నుంచి 1707 నుంచి మనకి లేటర్ మొఘల్స్ వస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్ మొఘల్స్ కూడా మనకి పార్ట్ ఆఫ్ the Indian హిస్టరీలో. మరి ఇతర సంస్కృత గ్రంథాలు తీసుకుంటే చూడండి, ఇక్కడ రామచరిత మానస్ తీసుకుంటే మనకి తులసిదాస్ అంటే ఇతను అపర వాల్మీకిగా చెప్తారు మనకి, అక్బర్ సమకాలీకుడు. అలాగే పద్మసుందరుడు అనే వ్యక్తి జైన రచయిత అనమాట. ఇతను కూడా అక్బర్ ఆస్థానంలో గల ఇతను అక్బర్ షాహీ శృంగార దర్పణ అనే కావ్యాన్ని రాశారండి. అలాగే షాజహాన్ కాలానికి చెందినటువంటి జగన్నాథ పండితరాయలు వచ్చేసి రసగంగాధరం, నెక్స్ట్ గంగాలహర్ అనేటువంటి రెండు కావ్యాలు రచించడం జరిగింది. ఇవన్నీ కూడా మొఘల్ టైంలో ఉన్నటువంటి లిటరేచర్ అనమాట ఇది actually. Okay, so next question చూద్దామండి. ఐక్యరాజ్య సమితిలోని భద్రతా మండలిలో వీటో అధికారం లేనటువంటి దేశం ఏది? ఓకే, వీటో అధికారం అంటే అర్థం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తిరస్కరించేటటువంటి అధికారం అనమాట. ఓకేనండి, అంటే ఏదైనా సరే బిల్లుని కనుక ఐక్యరాజ్య సమితిలోని ఓకే భద్రతా మండలిలో కనుక పెడితే దాని మీద డిస్కషన్ చేసిన తర్వాత వీటో అధికారాలు ఉంటాయన్నమాట. వీటో అంటే తిరస్కరించడం, అందరూ యాక్సెప్ట్ చేస్తే ఓకే బిల్లు పాస్ అవుతుంది, లేదు వీటో అధికారం ఉన్న ఒక్క దేశం దాన్ని రిజెక్ట్ చేసినా సరే ఆ బిల్లు అనమాట మరి చెల్లదనమాట యాక్చువల్లీ. సో మరి అలా వీటో అధికారం లేనటువంటి దేశం ఏదైనా అడిగా మనం ఇక్కడ America, Russia, China, France, Japan అండి. జపాన్కి లేదనమాట యాక్చువల్లీ వీటో పవర్. ఓకేనండి. సో మరి ఏ ఏ దేశాలకు ఉన్నాయి అంటే వీటో పవర్స్ వచ్చేసి మొత్తం United Nation Security Council there are 5 countries అనమాట. అందులో యూకే ఒకటి, యూఎస్ఏ ఒకటి, అలాగే రష్యా ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఫ్రాన్స్ ఒకటి, చైనాకు ఉందన్నమాట యాక్చువల్లీ, బట్ జపాన్కి లేదండి. సో ఇవన్నీ కూడా వీటో పవర్ ఉన్నటువంటి దేశాలు అనమాట యాక్చువల్లీ. సో మరి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది ఎప్పటి నుంచి మనకి ఎఫెక్ట్లోకి వచ్చింది అంటే 24th October 1945 అండి. అట్లాంటా చార్టర్ ద్వారా మనకి ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, అప్పటి బ్రిటిష్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్, అలాగే అమెరికా అధ్యక్షుడైనటువంటి ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ వీళ్ళిద్దరు కలిపి అనమాట అట్లాంటా చార్టర్ మీద సంతకం పెట్టారు. ఆ తర్వాత కాలంలో అనమాట ఆ అట్లాంటిక్ చార్టర్ ప్రకారం శాన్ ఫ్రాన్సిస్కోలో జరిగినటువంటి సమావేశంలో భాగంగా మనకి ఓకే దాదాపు స్టార్టింగ్లోనే 50 దేశాలు అనమాట ఐక్యరాజ్య సమితిలో జాయిన్ అయ్యాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి 1945 అక్టోబర్లో అనమాట ఐక్యరాజ్య సమితి అనేది అమల్లోకి వచ్చిందనమాట అఫీషియల్గాను. చాలా చాలా ఇంపార్టెంట్. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్కి సంబంధించి మనకి జనరల్ స్టడీస్లో భాగంగా క్వశ్చన్స్ అడుగుతారు. యాజ్ వెల్ యాజ్ Current affairs కి సంబంధించి కూడా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటాయన్నమాట. అలాగే డిఎస్సి వాళ్ళు ఎవరైనా సరే ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి డెఫినెట్గా యూఎన్ఓ మీద క్వశ్చన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, ఇక్కడ మీకు వీటో అధికారం కలిగిన దేశాలు ఇవ్వడం జరిగింది. రైట్, నెక్స్ట్ చూద్దాం. క్రింది వానిలో వాతావరణంలో ఉన్నటువంటి ఎత్తును కొలవడానికి ఉపయోగించే పరికరం ఏంటంటే, ఓకే, వాతావరణంలో ఉన్నటువంటి ఎత్తుని ఓకే కొలిచేటటువంటి పరికరం ఏంటి? Anemometer, altimeter, audiometer and barometer అండి. ఆన్సర్ వచ్చేసి అల్టీమీటర్ అనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూడండి, అల్టీమీటర్ అనేది ఏంటంటే అంటే వాతావరణంలో ఎత్తుని కొలవడానికి ఉపయోగించేది అనమాట. అంటే మనం వాతావరణంలో పైకి వెళ్తున్నప్పుడు ఎంత హైట్లో ఉన్నామని చెప్తుంది ఇది. ఎనిమోమీటర్ అంటే వచ్చేసి గాలి వేగాన్ని కొలవడానికి వినియోగిస్తారంట. ఆడియోమీటర్ వచ్చేసి శబ్ద తీవ్రత, పేరులోనే ఆడియో అని ఉంది కాబట్టి మనందరికీ తెలిసిన పాయింట్ అది. బారోమీటర్ అండి, ఇది వాతావరణంలో పీడనం. ఇక్కడ చూడండి, వాతావరణంలో ఎత్తు అయితే అల్టీమీటర్ అండి. ఓకేనండి, అల్టీమీటర్ ఇది వచ్చేసి పీడనం అనమాట యాక్చువల్లీ. ఓకే, సో మనం ఏం చెప్తుంటాం యాక్చువల్లీ, సో సినిమా ఎలాగుంది, లేకపోతే మనకి ఇంకేదైనా సరే, లేకపోతే ఒక క్లాస్ ఎలా ఉందంటే అల్టిమేట్ అంటుంటాం. అల్టిమేట్ అంటే అర్థం ఏంటంటే హయ్యెస్ట్ అని అర్థం ఉంటుంది యాక్చువల్లీ. ఇంకా అదే అనమాట, పీక్ అని అర్థం. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. అల్టీమీటర్, అల్టిమేట్ కాకుండా అల్టీమీటర్ అంటే వాతావరణంలో ఎత్తును కొలిచేది, అలాగే బారోమీటర్ అంటే వాతావరణంలో పీడనాన్ని కొలిచేది అనమాట యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్ అండి, ఇది మెదడులో తరంగాలు రికార్డ్ చేస్తుందంట యాక్చువల్లీ ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్. ఇది కూడా మనకి Standard GK అండ్ సైన్స్కి సంబంధించి ఒక భాగం. అత్యల్పకాలం ప్రధానమంత్రిగా ఉన్నవారు ఎవరంట? ఓకేనండి, అంటే తక్కువ రోజులు ప్రధానమంత్రిగా ఉన్నవారు ఎవరండి అంటే ఆప్షన్స్ దేవేగౌడ, ఐకే గుజ్రాల్, అటల్ బిహారీ వాజ్పేయి అండ్ మొరార్జీ దేశాయ్ అండి. అటల్ బిహారీ వాజ్పేయి ఈయన వచ్చేసి మనకి 3 సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వాస్తవానికి తీసుకుంటే 1996లోని 13 డేస్ మాత్రమే చేశారండి ప్రమాణ స్వీకారం చేసి 13 డేస్ తర్వాత రాజీనామా చేశారు ఫుల్ మెజారిటీ లేకపోవడం వల్ల. అలాగే 1998లో రెండోసారి ప్రధానమంత్రి అయినప్పుడు దాదాపు 13 మంత్స్ ఉన్నారనమాట 99 వరకు. తర్వాత మళ్ళీ 1999 నుంచి 2004 వరకు కూడా ప్రధానమంత్రిగా చేశారు. సో అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చేసి ఓవరాల్గా చూసుకున్నప్పుడు తక్కువ రోజులు ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అనమాట ఈయన. 13 డేస్ అంటే మామూలుగా మనం ప్రధానమంత్రి లిస్ట్ చదువుతాం కదా, జవహర్లాల్ నెహ్రూ, మనకి లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ, నెక్స్ట్ వచ్చేసి మనం మొరార్జీ దేశాయ్, నెక్స్ట్ మళ్ళీ ఇందిరాగాంధీ గారు, తర్వాత వచ్చేసి మనం ఇలా మనం చదివినప్పుడు అనమాట రాజీవ్ గాంధీ, నెక్స్ట్ ఇలా అందరి గురించి చదివేటప్పుడు ఏంటండి అంటే ఓకే ఓవరాల్గా తీసుకుంటే 13 డేస్ పాటు మనకి చేసిన వారు ఎవరంటే మనకి వాజ్పేయి గారు అనమాట. మరి అలాగే 3 సార్లు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా తీసుకుంటే 2014లో ఒకసారి, 19లో ఒకసారి, మన 24లో కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ వీళ్ళంతా కూడా 3 టైమ్స్ కంటే ఎక్కువ సార్లు ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తులు, అంటే 3 టైమ్స్ చేసిన వ్యక్తులు ప్రమాణ స్వీకారం.
సో కాబట్టి డెఫినెట్గా మనకి వీటి మీద కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే లాంగెస్ట్ సర్వింగ్ అంటే అత్యధిక కాలం ప్రధానమంత్రిగా చేసింది ఎవరు అంటే మనకి జవహర్లాల్ నెహ్రూ గారు అండి. 1947 నుంచి 1964 దాదాపు 17 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. అదే ఇందిరాగాంధీ గారు తీసుకుంటే 1966 నుండి 77 దాకా, అలాగే 1980 నుంచి 84 వరకు మొత్తం 15 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా ఉన్నారనమాట. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, నిరంతర ప్రణాళికలను అమలు చేసినటువంటి తొలి దేశం ఏది? ఓకేనండి, రోలింగ్ ప్లాన్స్ అనమాట actually. Okay, first country to implement rolling plans అంటారు వీటిని యాక్చువల్లీ. రోలింగ్ ప్లాన్స్ అంటే అర్థం ఏంటండి అంటే మనం భారతదేశంలో 5 ఏళ్లకు ఒకసారి ప్రణాళికలు చేయడం వలన, 5 ఏళ్ళకు ఒకసారి ప్రణాళికలు ప్లాన్ చేయడం వల్ల ఏంటంటే 5 years వరకు గ్రోత్ రేట్ ఎంత ఉంది, లేదా గ్రోత్ రేట్ ఎంత పెరిగింది, లేదా ఏ రంగంలో పెరిగింది అనేది క్లారిటీ ఉండేది కాదు. బట్ దాని ప్లేస్లో స్వీడన్కి చెందినటువంటి గునార్ మిర్నాల్డ్ అనే వ్యక్తి అనమాట ఏషియన్ డ్రామా అనే పుస్తకంలో నిరంతర ప్రణాళికల గురించి చెప్పారండి. మరి వాటిని ఇంప్లిమెంట్ చేసిన ఫస్ట్ కంట్రీ ఏది? భారత్, స్వీడన్, జపాన్, నెదర్లాండ్స్ అంటే నెదర్లాండ్స్ యాక్చువల్లీ. ఓకే, చాలామంది స్వీడన్ అనుకుంటారండి, స్వీడన్ కాదు, స్వీడన్కి చెందినటువంటి ఎకనామిస్ట్ అయినటువంటి గునార్ మిర్నాల్డ్ గారు చెప్పడం జరిగింది ఏషియన్ డ్రామా పుస్తకంలో. అయితే దాన్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసిన కంట్రీ జపాన్. ఏంటి అందుకే నిరంతర ప్రణాళికలు అంటే అర్థం ఏంటంటే ఎవ్రీ టైం రివ్యూ చేస్తూ ఉంటాం మనం. 5 ఏళ్ళకి ఒకసారి ప్రణాళిక చేసి 5 ఏళ్ళ తర్వాత దాన్ని రివ్యూ చేస్తారు. అంటే మధ్యలో కూడా రివ్యూ చేస్తారు, బట్ ఏంటంటే ఓవరాల్గా మనకి అవుట్పుట్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ ప్రణాళికలో మనం సాధించిన లక్ష్యాలు ఇవి, గ్రోత్ రేట్ అనేది ఎంత వచ్చింది, National Income ఎంత పెరిగింది, పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత పెరిగింది, లేదా అగ్రికల్చర్ సెక్టార్లో ఎంత గ్రోత్ వచ్చింది అని చెప్తారు యాక్చువల్లీ. బట్ అలా కాకుండా 1 ఇయర్కి ఒకసారి రివ్యూ చేయమని చెప్పారు ఏషియన్ డ్రామాలో. చిన్న చిన్నవి అనమాట యాక్చువల్లీ. ప్రతి సంవత్సరం కూడా ఏ దాంట్లో గ్రోత్ వచ్చింది, ఎందులో గ్రోత్ లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అగ్రికల్చర్లో టార్గెట్ పెట్టుకున్నారు, ఒకవేళ అగ్రికల్చర్లో వీళ్ళు అనుకున్నంత గ్రోత్ రాకపోతే ప్రణాళికను మార్చొచ్చు, ఇండస్ట్రీస్ మీద కానీ సర్వీస్ సెక్టర్ మీద అవ్వచ్చు. లేదా అగ్రికల్చర్ బాగుంటే అగ్రికల్చర్లో ఏది బాగుంది, మిక్స్డ్ అగ్రికల్చర్ బాగుందా లేదా మామూలుగా అగ్రికల్చర్ బాగుందా యావరేజ్గా అన్నది చెక్ చేసుకొని దాన్ని బట్టి అనమాట యాక్చువల్లీ. అలాగే ఎవ్రీ ఇయర్ కూడాను ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎంత ఉంది, లేదంటే అన్ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఉంది, లేదా దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది ఏంటి, పేదరికం ఏంటి, నిరుద్యోగం ఏంటి, ఇవన్నీ కూడా రివ్యూ చేయడం అనేది నిరంతర ప్రణాళికల కాన్సెప్ట్ అనమాట. భారతదేశంలో 1978 నుంచి 1980 వరకు జనతా ప్రభుత్వం మనకి ఓకే నిరంతర ప్రణాళికలు మనకి కంటిన్యూ చేయడం జరిగిందనమాట. తర్వాత 80లో వచ్చినటువంటి ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం మళ్ళీ 6వ ప్రణాళికను ఇంట్రడ్యూస్ చేశారనమాట. అయితే నిరంతర ప్రణాళికలు చేసినప్పుడు దాన్నే 6th ప్లాన్గా ఇంప్లిమెంట్ చేశారండి. కాకపోతే 80లో మిడిల్లో ఆపేశారు, మళ్ళీ 80 నుంచి కూడా మళ్ళీ 6th plan మళ్ళీ చేశారనమాట. అందుకనే 2 సార్లు ఇంప్లిమెంట్ చేసిన ప్రణాళిక ఏది అని ఎగ్జామ్లో అడిగితే మనకి 1900 ఏది అని అడిగితే 6th plan అని చెప్పొచ్చు అనమాట మీరు యాక్చువల్లీ. సో ఇవండి క్వశ్చన్స్ ఈ రోజుకి. ఓకే, సో నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఎక్కువ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, కొంచెం టైం అనేది అడ్జస్ట్మెంట్ అవ్వకపోవడం వల్ల వీడియో కూడా మీకు ఈరోజు లేట్గా పెట్టాను. ఓకే, సో మీరు ఎప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు ఏవో క్వశ్చన్స్ అయితే మీకు ప్రతిరోజు కూడా కాన్సెప్చువల్ ఎక్స్ప్లెనేషన్తో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you very much all of you and wish you all the best.